మీద మరి ఏ రకంగా అయితే మాట్లాడారో వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడానికి కేఎస్ఆర్ మీద, కృష్ణరాజు గారి మీద, సాక్షి మీద కంప్లైంట్ ఇవ్వడానికి అనేక చోట్ల ఫస్ట్లో ఎప్పుడైతే తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఇచ్చామో, నిన్న మహిళా కమిషన్ దగ్గర అడిగారు. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ గారి దగ్గర అనేది మరి ఇప్పుడు వస్తున్నారని చెప్పి తెలిసింది. ఆయన దగ్గర వచ్చి వినతిపత్రం ఇచ్చాము. వీళ్ళని ఏ విధంగా చక్రబంధంలో ఇరికించి నలిపేయాలో ఆ రకంగా నలిపేయాలని కంకణం కట్టుకున్నాము. ఎప్పుడైతే amaravati మహిళల మీద ఇంతకుముందు 5 సంవత్సరాల క్రితం కూడా మా మీద అవాకులు చవాకులు మమ్మల్ని అవమానకరంగా మాట్లాడినందుకు మరి సీటు మామూలుగా ఇప్పుడు మరి 151 సీట్లని మధ్యలో 5 ఎగరేసి 13 సీట్లు తీసుకొచ్చాము. ఇప్పుడు అయినా కూడా సిగ్గు శరం లేకుండా మా మీద మాట్లాడుతున్నాడు. మరి ఆ సింగిల్ డిజిట్ కాదు కదా, జీరోలు వచ్చే పరిస్థితి తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి మాట్లాడుతున్నాడు. ఇవాళ మేము ఎక్కడ ఏ లూప్ లైన్స్ ఎవరికి ఏ ఫిర్యాదు చేయాలన్నా కూడా మేము బయలుదేరడం జరిగింది. ఏ విధంగా అయినా సరే 24 అవర్స్ తగిన న్యాయం చేస్తానని చెప్పి రఘురామకృష్ణరాజు గారు మాకు భరోసా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ లో కూడా వైసీపీలో ఉన్నా కూడా మరి ఫస్ట్ వైసీపీ నాయకుడిగా స్పందన amaravati రైతులకు మద్దతు తెలియజేసిన నాయకుడు కాబట్టి ఆయన మాకు న్యాయం చేస్తాడని ఒక నమ్మకంతో మరి ఆయనతో కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు, మాకు న్యాయం చేస్తారని మాట ఇచ్చారు.